రాగి దోశ పిండి అయితే కలిపేసాను అనమాట. రాగి దోశలు అయితే వేస్తూ ఉన్నాను. దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. దోశలకు అయితే అండ్ నిన్న చేసిన అదేంటిది టమాటా చట్నీ అవుతుంది అన్నమాట. ఇదేనండి టమాటా చట్నీ. ఇంకా అది అవుతుంది దోశలోకి, చాలా టేస్టీగా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. ఇట్లా జావని జావ తాగని వాళ్ళు ఇట్లా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్ పెట్టాలి ఇట్లయితే. దోశ రెడీ. ఇట్లా పోసుకోవాలి, చిన్నగా వచ్చింది. ఇట్లా పోసేసుకొని ఆయిల్ పోయాలి. ఇలాంటి దోశ వచ్చేస్తాయి.
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఫస్ట్ శ్రావణ శుక్రవారం అన్నమాట. ఇంకా నేను అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను అన్నమాట. అండ్ ఫస్ట్ అయితే నారాయణ పట్టు అయితే కట్టాను అన్నమాట, పూజ చేసుకోవాలని చెప్పేసి. అండ్ కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, అండ్ ఆ వీడియోస్ కూడా చేయాలి అని అప్పంచలు అనుకుంటా ఉన్నాను. ఆ వీడియోస్ చేయాలి చేయాలనుకుని ఇంకా పెండింగ్ పెండింగ్ పడిపోతూ ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఆ పట్టు నారాయణ పట్టు అయితే కట్టుకొని ఇంకా ఆ వీడియోలు అయితే చేసేసిన చేసేసిన ఇంకా అది కొద్దిగా పట్టు కదా అని చెప్పేసి మళ్ళీ పూజ గిట్ల అన్నీ అయిపోయినాక ఆ చీర అయితే తీసి ఇంకా నార్మల్ చీర అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా శ్రావణ శుక్రవారం కదా ఫస్ట్ రోజు అనమాట, కొద్దిగా రెడ్ శారీ కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే పూజకైతే గ్రీన్ గ్రీన్ కలర్ శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా అది నార్మల్గా తీసి తర్వాత అయితే ఇంకా ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా అక్కడైతే పూజ గిట్ల అన్నీ అయిపోయినాయి అన్నమాట. అన్నీ అయిపోయినాక ఇంకా కొన్ని రీల్స్ ఉంటే ఆ రీల్స్ వేసుకొని వీడియో చేసుకొని ఇంకా నార్మల్గా మళ్ళీ అవన్నీ తీసి పెట్టడం అంటే పెద్ద అవి పెద్ద టాస్క్ అనమాట. కమ్మలు, దండలు కానీ ఇవన్నీ తీసి పెట్టాలంటే పెద్ద టాస్క్ అయిపోతుంది అనమాట. ఇక అందుకని చెప్పేసి ఎందుకైనా మంచిది ఇంకా అని చెప్పేసి మళ్ళీ అన్నీ తీసి ఎక్కడి ఎక్కడైతే పెట్టేసిన అనమాట. ఇంకా పెట్టేసి తర్వాత ఇంకా కమ్మలు తీసేసి తర్వాత ఈ కమ్మలు అయితే పెట్టేసుకుంటా ఉన్నాను అనమాట. నా కమ్మలు బంగారు కమ్మలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ పెట్టేసి కర్రీ కూడా చేయాలన్నమాట. ఇంకా కర్రీ అయితే వండలేదు. ఇంకా కర్రీ ఇట్లా అవన్నీ లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేయాలన్నమాట. లంచ్కి అయితే ప్రిపేర్ చే ప్రిపేర్ అయితే చేయాలి.
ఇంకా నెత్తి అయితే ఆరలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అట్లా ఒక చిన్న ప్లక్కర్ అయితే పెట్టేసిన. ఆ ప్లక్కర్ పెడితే ఇంకా అలా అలా అవే ఆరిపోతాయి కదా అని చెప్పేసి. అండ్ కొన్ని రీల్స్ అంటే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి రీల్స్ అయితే మీకు కనబడతాయి.
ఇప్పుడు వీడియో కొన్ని రీల్స్ ఉండే అవి చేసేసిన వీడియోలు ఇంకా అన్నీ తీసి మళ్ళీ ఎక్కడెక్కడ సర్దేస్తూ ఉన్నాను. బాక్స్ మొత్తం తీసిన అన్నీ మళ్ళీ నీట్గా ఎక్కడెక్కడ సర్దేసిన, ఇవి కూడా తీయాలి. ఇంకా అన్నీ పెట్టేసి మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేయాలన్నమాట. ఇట్లా అయిపోయింది. ఇంకా అది చూడాలి. ఇంకా మటన్ తీసుకొచ్చిన అనమాట. మటన్ అయితే వండుతూ ఉన్నాను. పూజ కూడా అయిపోయింది మార్నింగే, మార్నింగ్ అయిపోయింది. అండ్ ఇంకా వీడియో కొన్ని రీల్స్ ఉంటే అవి చేసేటివి ఉంటే తీసేసినాం, అయిపోయింది.
అంటే రీల్స్ అంటే దేవత రీల్స్ కొన్ని చేసి ఉంటున్నాను అనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్ తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. దేవత దేవత మంచి మంచి రీల్స్ అయితే తీశాను అనమాట. అండ్ ఎల్లమ్మ సాంగ్స్ అవన్నీ. ఇంకా వేరే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే విజయ తెలుగు అని ఉంటుంది అన్నమాట, వెళ్ళి చూడండి ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో. అండ్ నేను షార్ట్ వీడియోలలో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను అన్నమాట. మీరు మధ్యాహ్నం చూడొచ్చు, రెండింటి రెండు రెండింటికి ఒక షార్ట్ వీడియో వస్తుంది ఖచ్చితంగా. మధ్యాహ్నం చూడని ఇప్పుడు మధ్యాహ్నం చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడు వెళ్ళి చూడండి షార్ట్ వీడియోలో. షార్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా ఎల్లమ్మది ఒకటి వీడియో అయితే పోస్ట్ చేసిన షార్ట్ వీడియోలో. ఎవరికైతే ఇన్స్టాగ్రామ్ తెలియదో, ఇన్స్టాగ్రామ్ తెలియని వాళ్ళు యూట్యూబ్లో చూడొచ్చు. అందులో పోస్ట్ చేసిన ఇందులో కొన్ని కొన్ని చేస్తా, కొన్ని కొన్ని అయితే చెయ్యను అన్నమాట. ఇంకెందుకంటే ఇన్స్టాగ్రామ్ చూస్తే మీకు అన్నీ అన్నీ చూడొచ్చు అని చెప్పేసి విజయ తెలుగు అని ఉంటుంది, తప్పకుండా అక్కడికి వెళ్ళి అయితే చూడండి. ఇంక ఇక్కడైతే కొన్ని కొన్ని అయితే నేను షార్ట్ వీడియోలలో పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా అవి చేశాను అనమాట. పొద్దున నారాయణ పట్టు కట్టుకొని అయితే కొన్ని మంచిగా వచ్చినాయి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా అక్కడ పూజ ఇట్లా అంతా సాయంత్రం అన్నమాట, ఇది ఈవినింగు. ఇంకా ఈవినింగ్ అయితే చాయ్ పోసుకొచ్చుకొని చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా టీ పార్టీ ఉంటుంది కదా రొటీన్గా, ఆ టీ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ ఇంకా వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉన్నదన్నమాట. నాన్ స్టాప్గా పడుతూనే ఉంటుంది. ఇంకా మీరు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి ఇన్స్టాగ్రామ్ అయితే. అండ్ ఇన్స్టాగ్రామ్ ఒకవేళ మేము చూడడం మాకు లేదనుకుంటే వాళ్ళు ఇంకా యూట్యూబ్లో చూడాలి. ఇంకా ఎప్పుడో ఒకటి వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.